भैया थोड़ा फोन पीछे।
ఏ సాయం కావాలమ్మా? సొంత మీకే తెలుసు. ఏదైనా మీ ఆరోగ్య ఇట్లా హాస్పిటల్ తీసుకొని ఏమున్నా మన వాళ్ళ ఇంట్లో కూడా మందులు అవసరం ఏం ప్రాబ్లం ఉంది?
కిరణ్ కొంచెం.
ఇంకా అంటే ఆల్రెడీ జాబ్ చేస్తున్నా చేస్తున్నా ప్రైవేట్ అదే మామూలు కాలేజీలో
మన డిస్ట్రిక్ట్
మామూలుగా ఎంకామ్ ఫైనల్
ఇస్తుంది అదే మాట్లాడాలి.
జాబ్
అదే అదే గవర్నమెంట్తో కూడా మాట్లాడి
ఈమె కూడా తల్లిగా చాలా కష్టపడ్డది సార్.
మున్సిపల్ చేస్తారు, మనం మున్సిపల్ చేస్తాం.
వాళ్ళ వాళ్ళ ఇంకో కొడుకు, వాళ్ళకు కూడా ఉపాధి అయ్యేటట్టు మనం ఆమె భర్త ఇరవై ఏళ్ళు అయింది చనిపోయి, ఇరవై ఏళ్ళు అయింది సార్. ఏం నెత్తి మీద బరువు పెట్టుకొని చిన్న పిల్లలు ఉండే వీళ్ళంతా. నేను సర్పంచ్ ఉన్నప్పటి నుంచి చూస్తున్నా. ఎందుకంటే జర వాళ్ళకు కూడా మీరు కన్ను ఉండాలి. ఆ పిల్లగాన్ని కూడా వాళ్ళు కూడా చెప్పారు అధికారులు కూడా, మీరు లోకల్ స్థానిక ఎమ్మెల్యే మీరు మాట్లాడి వాళ్ళకి న్యాయం చేస్తారు.
ప్రభుత్వంతో కూడా మాట్లాడి తొందరగా
డీసీఎం
ఉందా ఫోటో?
ముఖం.
నెక్స్ట్ ఫోటో, ఆ బాబుది ఫోటో
ఫోన్ ఫోన్.
వదిలే వదిలే
ఇప్పుడు దూరం అవుతుంది మళ్ళా.
ఇలా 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 ఇలా.
చలో జీ.
నక్సలైట్ల దాంట్లో చనిపోయారు, చాలా బాధాకరం. వాళ్ళు ఇట్లా ఘట్కేసర్ నివాసులు, పూర్వం సంధి కూడా వాళ్ళు ఇక్కడనే ఉంటారు. చాలా అంటే చాలా బాధాకరం. వాళ్ళ భార్య కూడా పాపం ఎంఎస్సి చేసింది. తప్పకుండా సీఎం గారు కూడా ఆమెకు మంచి జాబ్ ఇస్తారు, గవర్నమెంట్ జాబ్ ఇవ్వాలి. తల్లి కూడా ఏదో కమిషనర్ ఆఫీస్లో చేస్తుంది, అది కూడా చేసి వాళ్ళ తమ్ముడు కూడా ఇదే ఉన్నాడు, వాళ్ళకు కూడా జాబ్ ఇప్పిస్తే బాగుంటుంది. తప్పకుండా గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తారు. నేను కూడా నా ఆర్థిక సాయంతో మూడు లక్షల రూపాయలు ఈరోజు వాళ్ళకి ఇచ్చిన. ఇంకా ఏ ఇబ్బంది వచ్చినా ఏది వచ్చినా వాళ్ళకి నేను ఎప్పటికీ ఎంబడి ఉండి ఓ ఫాదర్ లెక్క నేను చూసుకుంటాను కూడా.